చెప్పండి, ఇప్పుడు అటు చూస్తే ఎలక్షన్స్ దగ్గరకు వచ్చినాయి కదా, ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకున్నారు ముఖ్యమంత్రిగా?
వైసీపీ అండి.
ఎందుకని వైసీపీ గెలవాలి?
ఎందుకంటే ఇంత అభివృద్ధి చేశారు కాబట్టి అనుకుంటున్నాను.
మరి అటు చూస్తే అన్ని పార్టీలు అన్ని ఏకమవుతున్నాయి జగన్ ఓడిస్తామని.
అయితే అవనండి, ఎంతమంది ఏమైనా సరే సింహం సింగిల్ అన్నట్టుగానే అన్న వస్తాడు, సీఎం అవుతారు మళ్ళీ.
అంతమంది ఏకమైతే ఎలా గెలుస్తాడు జగన్? గెలవలేడుగా.
ఎందుకు ఇవ్వలేడండి? ఇవాళ పేద ప్రజలు మొత్తం కూడా వైసీపీ వైపే ఉన్నారని చెప్పి అనుకుంటున్నాం మేము. 100% ఉన్నారు, 100% పేద ప్రజలు మొత్తం ఉన్నారు, వైసీపీ వైపే ఉన్నారు.
మరి అటు చూస్తే పవన్ కళ్యాణ్ కూడా గెలవని అన్నాడు జగన్ని.
ఆయన ఏదో అంటా ఉంటాడు లేండి, ఆయన అన్నీ అంటానే ఉంటాడు, ఎప్పటి నుంచో అంటానే ఉన్నాడు, తొక్కేస్తా అది చేస్తా ఇది చేస్తా అని. తొక్కుతాం, ఆయన్ని తొక్కేసే రోజులు వచ్చేసినాయి.
అవును, మీరు రామానండి, మరి జగన్ నా నాలుగో పెళ్ళం అని మాట్లాడుతున్నారు పవన్ కళ్యాణ్.
అవును, మొత్తానికి ఆయన రంగుమొగుడు, జగన్ రంగుమొగుడు మొత్తానికి. అందుకనే అంతా కలిసి ఇవాళ కంబైండ్ అయిపోతున్నారు. ఇవాళ ఎంతమంది వచ్చినా సరే వైసీపీ గవర్నమెంట్ వస్తుంది, జగన్ సీఎం అవుతారు మళ్ళీ.
అటు చూస్తే మరి ఇప్పుడు తెలుగుదేశం అను జనసేన పార్టీ సునామీకి వైసీపీ కొట్టబోద్ది అన్నారు కదా.
ఏనా అన్న
ఆ తెలుగుదేశం జనసేన పార్టీ సునామీకి వైసీపీ కొట్టబోద్ది అన్నారు.
అంత సినిమా ఏముండదు అన్న, వైసీపీ గవర్నమెంట్ వస్తుంది మళ్ళీ. Thank you.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.